ఓకే, ఆవిడ ఏం చేసిన తను తన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మందిరం చూడటానికి వెళ్తుంది. మందిరం చూస్తాడు. మందిరం పని పని అంతా చూసిన తర్వాత బంగారు సామాగ్రి ఇవన్నీ చూసి చాలా విస్మయం పొందిపోయింది. యాక్చువల్గా ఇథియోపియా, యెమెన్ ఈ ప్రాంతాలు కొంచెం బ్లాక్ పీపుల్ ఉంటారు, ఆఫ్రికన్ కంట్రీస్ ఉంటాయి. ఆ యొక్క రేస్ అనమాట వాళ్ళది, ఆ జీన్స్ వాళ్ళు అంటే నల్లగా ఉండేవాళ్ళు. ఇథియోపియా రాణి అంటే కందాకే క్రింద తెలుసా మీకు, ఫిలిప్పి పత్రికలో ఉంటుంది. అపోస్తుల ఫిలిప్పి నపుంసకుల అధిపతి కందాకే, ఇథియోపియా కందాకే రాణి క్రింద ఉంటాడు అతను. ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీ అనమాట. ఆ దేశంలో అంతకుముందు ఎప్పుడు కూడా క్రైస్తవ్యం అనేది తెలియదు. ఈవిడ ఇక్కడికి వచ్చి సొలొమోను దగ్గరికి వచ్చి అన్ని చూసి యెహోవాను గురించి విని ఇంప్రెస్ అయిపోయి దేవుని ఆరాధించడం నేర్చుకుందంట. నేర్చుకొని కొంతకాలం ఉండి వెళతా వెళతా సొలొమోను వివాహం చేసుకుంది. ఇద్దరు జ్ఞానవంతులే కదా, ప్రత్యేకంగా ఉన్నారు కదా, రాణి కుమార్తె. ఈయన ఏం చేశాడంటే వాళ్ళతో సంధి చేసుకోవడం కోసం ప్రతి రాజ్యంలో ఉన్న రాజకుమారిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అందరూ చుట్టాలి, అందరూ మేనమామలు, అందరూ పిల్లనిచ్చిన మామలు ఆయనకి. ఇక యుద్ధం చేసేవాడు ఉన్నాడా? కాబట్టి ఈ విధంగా వివాహాలు చేసుకుని వాళ్ళతో సంధి ఏర్పరచుకుని వ్యాపారం చేసేవాడు సొలొమోను. ఆ విధంగా ఇథియోపియా, షేబా దేశం, ఓమన్ దేశంలో ఉన్నటువంటి రాణిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ ఇంటికి వెళ్ళేసరికి గర్భవతి, అక్కడికి ఒక కుమారుడిగా ఉంటుంది. ఇది చరిత్ర చెప్తుంది. ఈవిడ వెళతా వెళతానే యెహోవా దేవుని ఆరాధించి యెహోవా దేవుని యొక్క లక్షణాలన్నీ కూడా చూసుకొని ఇక్కడ నుండి కొన్ని తీసుకెళ్ళిపోయి ఆ దేశంలో యెహోవా మందిరాలు కట్టిస్తుంది ఆవిడ కూడా. మరి తన భర్త యెహోవా నామం ఎరిగినవాడు కాబట్టి ఆవిడ కూడా వెళ్ళిపోయి అక్కడ దేవుని నామాన్ని ప్రకటన చేసి అనేక మంది దగ్గర ప్రభు గురించి చెప్తా. అంతకుముందు యెహోవా అంటే ఎవరికి తెలియదు ఇథియోపియా దేశంలో, షేబ దేశంలో. ఈవిడ ద్వారానే వెళ్ళిన తర్వాత కొంతకాలం తర్వాత కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు పేరు కూడా మెనిలిక్ అంట. మెనిలిక్ గుర్తుపెట్టుకోండి. సొలొమోనికి ఒక కుమారుడు పుట్టాడు. సొలొమోనికి షేబ దేశ చరిత్రలో రాయబడి మెనిలిక్ అనేటువంటి పేరు. అతను పెద్దవాడైన తర్వాత తన తండ్రిని కలుసుకోవాలని మరలా సొలొమోని దగ్గరికి వస్తాడు. సొలొమోను దగ్గరికి వచ్చిన తర్వాత సొలొమోని కలుసుకొని, ఇదిగో నేను షేబదేశపు రా రాణి కుమార్తెను, నీ కుమారుని అని చెప్పి సొలొమోన్తో మాట్లాడి ఇక్కడ నుండి దేవుని మందసము, పాత్రలో, ఆజ్ఞలు ఏదైతే ఉందో దాన్ని తీసుకుని తన దేశానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అనేక అనేక ప్రదేశాలలో ప్రభువుని గురించి ప్రకటించడం ద్వారా ఈరోజు ఇథియోపియా దేశంలో అటు యూరోప్ కంట్రీస్ కానీ ఇటు ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ దేవుడు వారికి తెలుసు అంటే షేబా దేశపు రాణి తర్వాత మెనిలిక్ అనేటువంటి తన కుమారుడి ద్వారానే క్రైస్తవం విస్తరించింది అంటాడు. నీకు అర్థమైంది ఇప్పుడు? షేబా దేశపు రాణి అతని కుమారుడు తన కుమారుడైన మెనిలిక్ అనే ఇద్దరు ద్వారా ఇథియోపియన్లు అనేక మంది క్రైస్తవులుగా మార్చబడ్డారు. ఇదంతా ఇరవై శతాబ్దం దాకా, అంటే దాదాపు ఇరవై శతాబ్దం అంటే ఎప్పుడు? మొన్న శతాబ్దం.
ఇది ఇది ఎన్నో శతాబ్దము? ఇరవై ఒకటి, ఇరవై శతాబ్దము, ఇరవై ఇరవై ఒకటో శతాబ్దం వరకు కూడా క్రైస్తవ మూలాలు ఉన్నాయంటే దానికి కారణం ఎవరు? షేబా దేశపు రాణి మెనిలిక్ అనేటువంటి తన కుమారుడు. మీకు అర్థమవుతుంది ఇప్పుడు ఆ దేవుని యొక్క సూర్యకార్యాల గురించి విని షేబా దేశపు రాణి నిజంగా ఆ ఆకర్షితురాలు సొలొమోను దగ్గరికి వచ్చి వివాహం చేసుకొని సొలొమోనుతో చక్కగా ఇక్కడ నివాసం చేసి ఒక కుమారుని కనింది. ఆ తర్వాత క్రైస్తవ్యాన్ని విస్తరింపజేసింది షేబా దేశపు రాణి. చూడండి, మీరు ఎక్కడైనా చూడండి సొలొమోను మూవీ ఏదైనా దొరికితే మీరు చూడండి. ఆవిడ ఆవిడ బ్లాక్ పీపుల్ ఆఫ్రికన్లా ఉంటుంది అనమాట. అంటే ఆ దేశాలలో కూడా సువార్తను ప్రకటించడానికి ఈవిడ ఆ చేతులు కట్టుకొని తన కుమారుని కూడా అట్లా పెంచి క్రైస్తవ్యాన్ని విస్తరింపజేసిన తర్వాత ఓకే, ఇప్పుడు సొలొమోను జ్ఞానం గురించి మనం విన్నాం. సొలొమోను మంచి కవి. ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. ఏం రాశాడు చెప్పండి? ప్రసంగి, పరమగీతము, ఏమి రాశాడు ఇంకా? ఇది ఎక్కడో మన బైబిల్ రిఫరెన్స్ నేను సరిగ్గా రాసుకోలేదు అనుకుంటా. ఇరవై తొమ్మిది వచ్చిన చూడమ్మా, ఒకటో రాజుల నాలుగు తీయమ్మ ఒకసారి, నేను ఐదని రాసుకున్నట్టున్నా. ఒకటో రాజులు నాలుగు ఇరవై తొమ్మిది, నాలుగో అధ్యాయము చదవండి. ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు దాకా చూస్తే మనకు కనపడుతుంది. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యంగా వివేచన మనస్సును సొలొమోనుకి దయచేది కనుక సొలొమోను కలిగిన జ్ఞానం తూర్పు దేశాల జ్ఞానం కంటే ఐగుప్తుల జ్ఞానం అంతగా అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను హో మహోలు కుమారుని హేలాలు మళ్ళీ కల్కోలు దర్గాను వారి కంటే జ్ఞానవంతుడై ఉండి అతని కీర్తి చుట్టూనున్న జ్ఞానములన్నింటిలో వ్యాపిత. అతడు మూడు వేల సామెతలు చెప్పాడు. ఎన్ని సామెతలు? మూడు వేల సామెతలు చెప్పాడు. తర్వాత వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించాడు. కీర్తనలు ఎన్ని రచించాడు? వెయ్యిన్ని ఐదు, వెయ్యి ప్లస్ ఐదు, వెయ్యిన్ని ఐదు. సామెతలు మూడు వేలు సామెతలు. జ్ఞానం ఎక్కువైన వాళ్ళ దగ్గర నుండి సామెతలు వస్తాయి. కీర్తనలు ఎన్ని రాశాడంటే వెయ్యిన్ని ఐదు. సరే, మన బైబిల్ గ్రంథంలో రాయబడిన కీర్తనలు, సొలొమోను రాసిన కీర్తనలు ఏమో తెలుసా మీకు? అన్నీ దావీదు రాసింది, ఆసాపు రాసిన కీర్తన, మోషే రాసిన కీర్తనలు అన్నీ కలిపి ఒక చోట పెట్టారు. ఈయన రాసిన వెయ్యి కీర్తనలు అన్నీ బైబిల్లో లేవు, వేరే గ్రంథాలు ఉన్నాయి అవి. ఓకే, ఇప్పుడు ఆయన రాసిన కీర్తనలు ఏమేమి ఉన్నాయి బైబిల్లో? డెబ్బై రెండవ కీర్తన, నూట ఇరవై ఏడవ కీర్తన. డెబ్బై రెండవ కీర్తన చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథము డెబ్బై రెండు నూట ఇరవై ఏడు పైన రాయబడి ఉంటుంది చూడండి. డెబ్బై రెండో కీర్తన ఏముంది? సొలొమోను పైన కనపడుతున్న హెడ్డింగు సొలొమోను కీర్తన. ఇది సొలొమోను రాసిన కీర్తన. తర్వాత నూట ఇరవై ఏడవ కీర్తన చూడండి ఒకసారి.
నూట ఇరవై ఏడో కీర్తన యాత్ర కీర్తన సొలొమోనుది. ఇక్కడ ఏం రాశాడు? యెహోవా ఇల్లు కట్టించిన దాని కట్టువారి ప్రయాస. ఇదంతా నూట ఇరవై ఏడో కీర్తన ఎవరు రాశాడు? సొలొమోను. ఆయన రాసిన కీర్తనలు రెండే ఇక్కడ చేర్చబడ్డాయి. ఎన్ని కీర్తనలు రాశాడు మొత్తం? వెయ్యి ఐదు కీర్తనలు ఏమైపోయినాయి? వేరే గ్రంథంలో ఉన్నాయి. అన్నీ రాస్తే బైబిల్ గ్రంథం పట్టదని ఉందా లేదా? అన్నీ రాస్తే, దేవుడు చేసిన కార్యాలు హిస్టరీ అంతా రాస్తే బైబిల్ గ్రంథం అనేది చాలానే చాలదు. కాబట్టి సొలొమోను ఎంత జ్ఞానకర్త అంటే ఆయన కీర్తనలు రాశాడు. గుర్తుపెట్టుకోండి, ఎన్ని కీర్తనలు రాశాడంటే వెయ్యి ఐదు. సామెతలు ఎన్ని చెప్పాడు? మూడు వేల సామె. షేబా దేశ రాణికను సొలొమోనికి పుట్టిన కుమారుని పేరేంటి? మెన్ మెనెలిక్. ఓకే, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. తర్వాత ఈ జ్ఞానం గురించి ఇప్పుడు సొలొమోను యొక్క సంపద కానీ ఆ సొలొమోను యొక్క ఫుడ్ గురించి మనం ఆలోచిస్తే మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై రెండు చూడము ఒకసారి. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండి, వెయ్యిన్ని రెండు వందల తూముల ముతక పిండి, కొవ్విన ఎడ్లు పది, విడి ఎడ్లు ఇరవై ఐదు, ఇరవది ఇరవది, నూరు గొర్రెలు. ఇవి కాక ఎర్ర దుప్పులు దుప్పులు జింకలు, కొవ్విన బాతులు తినబడిన. సంవత్సరానికి అనుకున్నారయ్యి మీకు ఒక పాతి కట్టల బియ్యం తెస్తే నెల అంతా వస్తుంది, అవునా? మీరు మహా అయితే మహా అయితే నెలలో ఎన్ని కేజీలు మాంసం తింటారు? నాలుగు కిలోలు, ఐదు కిలోలు తింటారు, లేదా పది కిలోలు వేసుకోండి ఏది నెల మొత్తం మీద. సొలొమోను ఫుడ్ ప్రతిరోజు ఎంత చూడండి ఇక్కడ. ఒక్కొక్క దినమున ఒక్కొక్క పూటకి సొలొమోను భోజనపు సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తూములు. తూములు గీములు మనకు తెలియదు కాబట్టి లెక్కేసుకోవట్లేదు. తూముల భోజనపు సన్నపు గోధుమ పిండి వెయ్యిన్ని రెండు వందల తూముల ముతక పిండి, కొవ్విన ఎడ్లన్నీ పది ఎడ్లు ఒక పూటలో దిగుతాయి. పది ఎడ్లు అంటండి, కొవ్విన ఎడ్లు పది ఒక పూటకి, ఒక రోజుకి కాదు. కొవ్విన ఎడ్లు పది, విడి ఎడ్లు కొవ్విన ఏమనో పది అంట, మామూలుగా ఉన్నాయి ఇరవై అంట. నూరు గొర్రెలు, వామ్మో వంద గొర్రెలు. వంద గొర్రెలు అంటే ఎంతమంది పెట్టదు ఫుడ్? ఒక్కడే తినలే రాజ్యంలో. ఆయన పిల్లలు ఎంతమంది సొలొమోనికి, భార్యలు ఎంతమంది చెప్పు? వాళ్ళే బీక్కు తింటారు మొత్తం. ఆయన భార్యలు వెయ్యి మంది, వాళ్ళందరికీ పెట్టాలి కదా. వెయ్యి మంది భార్యలు, వెయ్యి మందికి పిల్లలు ఎంతమంది ఉంటారు? పది వేసుకోండి ఒకళ్ళకి. పెద్ద హాస్టల్ కట్టించుంటాడు నాకు తెలిసి, పిల్లల హాస్టల్ కట్టించుంటాడు, భార్యలు కూడా ఒక హాస్టల్ కట్టించుంటాడు, వైఫ్ హాస్టల్ అని పెట్టుంటాడు, చిల్డ్రన్ హాస్టల్ అని పెట్టుంటాడు. ఈయన దర్శించడానికి వెళ్ళి అప్పుడప్పుడు మనం కానీ అప్పుడు అనాథ హాస్టల్కి వెళ్ళిపోయి అయ్యి ఆశ్రమాలకి ఇస్తాను చూసి అట్ట సొలొమోను వెళ్ళి ఆయన వెళ్ళగానే ఎట్లెట్లా వచ్చి ఉంటారు అందరూ కూడా, అయ్యా ఆకలి అని చెప్తే అందరికీ వండి పెడతా ఉండేవాడు నాకు తెలిసి. రాజు కాబట్టి సరిపోయింది, కానీ మామూలు మనలాంటి మనిషి అయితే పస్తులు పండుకోబెట్టేవాడు. కొవ్విన ఎడ్లేమో పది అంట, మామూలు ఎడ్లేమో ఇరవై అంట, నూరు గొర్రెలు అంట, వంద గొర్రెలు. తర్వాత ఇవి కాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు. అతనికి యూఫ్రటీస్ నది యువతల తిప్స మొదలుకొని గాజా వరకు నది యువతలు ఉన్న రాజులందరి మీద అతని అధికారం ఉండెను. అతని కాలమున నలుదిక్కుల నెమ్మది. అతని కాలములో నలుదిక్కుల నెమ్మది. ఎన్ని దిక్కులు అంటే దేవుడు ఏం చేశాడు? యుద్ధాలు లేకుండా చేశాడు కదా అందరికీ. సొలొమోను అంటే నిత్య పెళ్లి కొడుకు, అందరి దేశాలకు అల్లుడు, అంతే కదా. ఈ యూఫ్రటీస్ ఇక్కడ చూడండి, దీని మీద ఉంది చూడండి, యూఫ్రటీస్ నది యువతల తెససు మొదలుకొని గాజా వరకు నది యువతల రాజులు అందరి మీద అతని అధికారము, అందరి మీద అధికారం ఇచ్చాడు దేవుడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పెళ్లి చేసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మన అల్లుడేగా ఏమంటామని యుద్ధం కూడా చేయట్లేదు, అవునా కదా. ఈ విధంగా సొలొమోను వెయ్యి మంది భార్యలు, ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. ఇందులో కూడా హిస్టరీనే, జ్ఞానంలోనే కాదు, ఈ ఈ భార్యలను మెయింటైన్ చేయడం, పిల్లల్ని మెయింటైన్ చేయడంలో హిస్టరీ సాధించాడు. గిన్నిస్ రికార్డు అని ఉంటే నాకు తెలిసి సొలొమోన్ పేరు మీద పెట్టుకోవచ్చు, గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ Solomon. ఎందుకయ్యా అంటే వెయ్యి మంది భార్యలు, వెయ్యి మంది భార్యలు. మన కరోనా టైంలో ఇంట్లో ఉన్నారంట భర్తలు, ఆఫీసులకి వెళ్ళకుండా. భర్త బాధితుల సంఘం అని ఒకటి ఏర్పాటు చేస్తే కోయంబత్తూరులో వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట, నన్ను మనశ్శాంతికి బతకనిట్లేదు నా భార్య ఇంట్లో, నన్ను ఎట్లాగైనా నాకు ఆఫీస్కి నడిపించండి అని చెప్పి ఒక్క భార్యతో వేగలేక ఆయన కంప్లైంట్ చేసుకున్నాడు. నిజంగా ఇది జరిగింది. వెయ్యి మంది భార్యలతో ఎలాగ ఏగాడు సొలొమోను. ఒకళ్ళని తట్టు అడగండి వాళ్ళని చెప్తారు, పురుషులను అడగండి చెప్తారు. ఒకళ్ళకే తట్టుకోలేకపోతున్నా వెయ్యి మందిని ఎలా మెయింటైన్ చేసి అంత జ్ఞానం ఉంది సొలొమోనికి. అంత జ్ఞానం ఉందా లేదా? మరి చూడండి, వాళ్ళకి ప్రతి పూటకి ఎన్ని నూరు గొర్రెలు, ఇరవై ఎడ్లు, ఇరవై కొవినెడ్లు, బాతులు, దుప్పులు, జింకలు, ఇవన్నీ తీసుకొచ్చి ఒక రాజు ఫుడ్ చేస్తారు. నాకు తెలిసి ఎప్పుడు వంట వండుతూనే ఉంటారు. ఒక దినమున కానీ రాశారుగా, పిండి పిండి రొట్టెలు, అన్నం ఏముండేది, గోధుమల పిండి, ఎవల పిండి, రొట్టెలు చేసేవాళ్ళు, ఇట్లా చేసుకొని తినేవాళ్ళు. ఆ రోజులు అలా ఉండేది. నాకు తెలిసి మోస్ట్లీ రాజు ఫుడ్ అంతా రాజు చేసుకున్న భార్యలందరూ రాజకుమార్తెలే కదా, రాజకుమార్తెలే కాబట్టి రాజకుమార్తె తగ్గ భోజనం పెట్టాడు. పిల్లలు సైలెంట్గా వచ్చి కూర్చోవాలి, ఇంకా మాట్లాడద్దు. ఓకే, ఇప్పుడు ఆయన సంపద గురించి ఆలోచిస్తే పదో అధ్యాయం చూడండి, మొదటి రాజులు పదో అధ్యాయము పద్నాలుగు వచనం చూస్తే, ఏటేటా సొలొమోనుకు వచ్చి బంగారము వెయ్యిన్ని మూడు వందల ముప్పై రెండు మణుగులు ఎత్తు.
ఓకే, ప్రతి సంవత్సరం మళ్ళీ సొలొమోనికి బంగారం వస్తుందంట. ఇదియుగాక గంధవర్ణములు మొదలైన వర్తకుల యొద్ద నుండి, అరబీ రాజుల యొద్ద నుండి, దేశాధికారుల యొద్ద నుండి అతనికి చాలా. రాజైన సొలొమోను సుత్తితో కొట్టిన బంగారంతో అలుగులు గల రెండు వందల డాళ్ళను చేయించాడు. సుత్తితో కొట్టిన బంగారం, వినండి, సుత్తితో కొట్టిన తర్వాత ఎగిరిపోయి చూశారు చిన్న చిన్న బంగారము, దాంతో డాళ్ళు చేయించాడంట. బంగారంతో అలుగులు గల రెండు వందల డాళ్ళను చేయించి, డాలు ఒకటింటికి ఆరు వందల తులముల ఎత్తు బంగారం, ఒక్కొక్క డాలు ఆరు వందల తులముల ఎత్తు బంగారం. మరియు సుత్తితో కొట్టిన బంగారంతో మూడు వందల కేడెములు చేయించను. కేడెము ఒంటింటికి మూడు వందల బంగారపు తులముల ఎత్తు, తులము అంతా మీకు తెలుసు కదా. తర్వాత వీటిని రాజు లెబనోను అరణ్యపు మందిరమును మందు ఉంచెను. మరియు రాజు దంతము చేత పెద్ద సింహాసనం చేయించి, వినండి, దంతము దంతము చేత పెద్ద సింహాసనం చేయించి సువర్ణముతో దానిని పొదిగించెను. ఈ సింహాసనమునకు ఆరు మెట్లుండెను. సింహాసనం మీది భాగం వెనక తట్టు గుండ్రంగా ఉండు. ఆసనమునకు ఇరు పార్శ్వములందు దో ఊతలుండెను. ఊతల దగ్గర రెండు సింహములు నిలిచి ఇరుపక్కల ఆరు మెట్ల మీద పన్నెండు సింహాలు నిలిచిండు. అటువంటిది ఏ రాజ్యం అందైననో చేయబడలేదు. మరి రాజైన సొలొమోను పానపాత్రలు బంగారు అయి ఉండెను. బంగారం వచ్చేసింది, ఎక్కువ వచ్చేసింది. బంగారమై ఉండెను, బంగారమై ఉండెను. లెబానోను అరణ్య మందిరపు పాత్రను బంగారుపే, వెండిది ఒకటి కూడా మనకు వెండి కొంటేనే ఎక్కువ అనుకుంటాం, కానీ పాత్రలు, డాలులు, సింహాసనాలు, సింహాలు అన్నీ ఎత్తు బంగారంతో నిలబడ్డాయి. అయితే సొలొమోను మన దినములలో వెండి ఒకటి కూడా ఎన్నికకు రా, అసలు వెండి అంటే విలువ లేదు ఆ రోజుల్లో. తర్వాత సముద్రం ముందు హీరము ఓడలతో కూడా తర్షీషు ఓడలు రాజును కలిగి ఉన్నాయి. ఈ తర్షీషు ఓడలు మూడు సంవత్సరాలకు ఒక మారు బంగారం, వెండి, దంతములు, కోతులను, నెమల పెట్టలను తీసుకుని ఈ ప్రకారం రాజైన సొలొమోను ధనము చేత జ్ఞానము చేత భూపతులందరిలో అధికుడైన అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాకులు ఉంటే లోకులందరూ అతని చూడగోరును. ఇరవై ఆరు వచనం చూడండి. తన వంతు చొప్పున కట్నములను ఏటేటా తీసుకుని వచ్చి చూడెను. మరి సొలొమోను రథముల రౌతులు సమకూర్చిన అతడు వెయ్యి నాలుగు వందల రథములు పన్నెండు వేల రౌతులు గలవాడై ఉండెను. వీటిని అతడు రథములుగా ఏర్పడిన పురంలో యెరూషలేమునందు రాజులతో నిర్ణయించి ఉంచ నిర్ణయించను. మీరంతా చదివితే మీరంతా చదివితే మీరు అంత దేవుని దయ చొప్పున ఎంతగా ఆస్వాదించాడో. ఇప్పుడు సొలొమోను సంపద అర్థమైందా మీకు? రాజుల్లోనే, భూమి మీద ఉన్న రాజుల్లోనే గొప్పవాడు సొలొమోను. భూమి మీద ఉన్న రాజుల్లోనే జ్ఞానవంతుడు సొలో భూమి మీద ఉన్న రాజుల్లోనే ఎక్కువ భార్యలు కలిగిన వాడు సొలొమోను. భూమి మీద రాజుల్లో గొప్ప మందిరం కట్టినవాడు సొలొమోను. భూమి మీద ఉన్న రాజుల్లో గొప్ప వ్యాపారం చేసిన వాడు సొలొమోను. మీకు తెలుసా, మృత సముద్రం ఉంది. మేము వెళ్ళినప్పుడు మృత సముద్రంలో దిగాం. మాట్లాడు. మృత సముద్రంలో దిగితే మట్టి ఉంది, ఒండ్రు మట్టి, మట్టి రాసుకునేవాడు. ఆ మట్టి నుండి ఖనిజ లవణాలు కలిగినటువంటి ఫేస్ క్రీములన్నీ తయారు చేసి ఐగుప్తు దేశానికి, చుట్టుపక్కల దేశానికి ఎక్స్పోర్ట్ చేసాడు సొలొమోను. ఆ రోజుల్లోనే మృత సముద్రమే వ్యాపారం ప్రారంభించింది సొలొమోను. జ్ఞానం ఎక్కువ ఉంది కదా. వాణిజ్య వ్యాపారాలు, ఓడలు ఉండే అంటే ఓడలు అన్ని తిరిగి సంవత్సరం కోసం వస్తా వస్తా కోతులు పిట్టలు బంగారం మొత్తం తెచ్చి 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 బంగారం అంతా ఒక మూలన పడేసి ఎత్తు ఎక్కువైపోయింది బంగారం అంతా కూడా.
ఇవన్నీ వచ్చేసరికి ఇక సొలొమోనికి ఏం కనపడలా. ఏమైనా కనపడిందా? నెమ్మది. చుట్టూ ఒక రాజు కూడా యుద్ధానికి రావట్లా. పదకొండవ వచనం చూడండి, పదకొండో అధ్యాయం చూడండి. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు జనులు మీ హృదయంలో దేవతల తట్టు తిప్పుదురు కనుక మీరు వారితో సహవాసం చేయకూడదు, వారితో మీరు సహవాసం చేయలేదు. యెహోవా ఇశ్రాయేలుకి ఏం చేశాడు? అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు మీరు, వాళ్ళని దేవుని వైపు తిప్పకుండా అన్ని దేవుళ్ళ వైపు తిప్పుతారని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులు ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడే వారిని ఉంచుకొనుచు ఆ దేవుడు చెప్పిన ఆజ్ఞను మొట్టమొదటిగా ధిక్కరించి ఎవరితో అయితే వద్దన్నాడో వారితోని సహవాసం చేసి వారితో ఏం చేశారంట? మోహించి, పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడే వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి ఏడు వందల రాజకుమార్తెలైన ఏడు వందల మంది భార్యలు. ఎవరో మామూలు మామూలు రైతు భార్య, రైతు కుమార్తెలా? ఏం రాయబడింది ఇక్కడ? ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలు, మూడు వందల మంది ఉపపత్తులు. అతని భార్యలు అతని హృదయమును ఏం చేశారు? త్రిప్పివేసిరి. ఇందాక అంటున్నారు కదా నిజంగా అంత బాధ పెడతారా అని, భార్యలు తిప్పేశారు సొలొమోను. ఎంత జ్ఞానవంతుడైనా ఎంత ఇదిగలవాడైనా కానీ భార్య మాట విని ఏమైపోయాడైనా తిరిగిపోయాడు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయం ఇతర దేవులతో తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయంలో అతని హృదయంలో దేవుని యెహోవా యథార్థము కాక ఇక్కడ రాంగ్ వచ్చేసింది. దేవుడు ఏం చేశాడు? దావీదు సింహాసనాన్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేశాడు. కానీ సొలొమోను ఏం చేశాడు? అన్ని బాగా చేశాడు. ఈ విషయంలో ఫెయిల్ అయిపోయి అనేక మందిని ఉంచుకొని పెళ్లిళ్ళు చేసుకుని వచ్చి వారి వైపు తిరిగి దేవత తట్టు తిరిగిన తర్వాత దేవుడి యొక్క యథార్థంగా ఉండలేకపోయాడు అనమాట. తర్వాత చూడండి ఏడో వచనం, సొలొమోను కెమోషును అమేబీలను హేయులైన దేవతకు మెలెకోను అమ్మోనుల హేయమైన దేవతకు యెరూషలేము ఎదురున్న కొండ మీద బలిపీఠములు దేవుని మందిరాన్ని కట్టిన చేతులే అక్కడ అన్ని దేవతల యొక్క బలిపీఠాలు కూడా కట్టించేశాడు. తమ దేవతలకు ఎనిమిదో వచనం, తమ దేవతలకు ధూపం వేయచ్చు బలు నర్పించుండున పరస్త్రీలను తన భార్య నిమిత్తం అతను ఇలాగూ చేసెను. ఏం చేశాడు? ఏదైతే వద్దన్నాడు దేవుడు అదే. తొమ్మిదో వచనం, ఇశ్రాయేలు దేవుడిని యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షం, రెండు సార్లు చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడు? నీ ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినాను. సొలొమోను హృదయం అతని యొద్ద నుండి తొలగిపోయెను. దేవుడు రెండు సార్లు ప్రత్యక్షమే సొలొమోను చెప్పాడు, అయ్యా నీవు అన్ని దేవతలతో తిరుగుతున్నావు, నీ భార్యలు తిప్పేశారు, జాగ్రత్త అని చెప్పి విన్నాడా? విన్నాడా? వినలా. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞ గైకొనక యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చిన ఏమనగా, నేను నీతో చేసిన నిబంధన కట్ట నీవు ఆచరింపకపోవడం నేను కనుగొనుచున్నాను, కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయము తీసివేసి.
నీ దాసు, దాసు అంటే ఎవరు? ఆయన కింద పనిచేసావు. నీ రాజ్యాన్ని తీసేసి నీ దాసునికి ఇచ్చేస్తాను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలాగూ చేయక నీ కుమారుని చేతును దాన్ని తీసివేసేదను. అంటే తండ్రి అయిన వా దావీదుకి వాగ్దానం చేసే నీ టైంలో తీను, నీ కుమారుడు టైంలో తీసేస్తా రాజ్యాన్ని. దేవుడు వాగ్దానం చేశాడు దావీదుకి, నీ రాజ్యం అంతా తీసివేయను, నీ దాసుడైన దావీదు నిమిత్తము నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తం ఒక గోత్రము నీకు. తప్పు చేశాడు సొలొమోను కాబట్టి ఎన్ని గోత్రాలు ఇస్తా అన్నాడు? ఒక్క గోత్రాన్నే. పన్నెండు గోత్రాలు లేవాడు, ఒక గోత్రమే వెళ్తున్నాడు. ఇప్పుడు ఎన్ని గోత్రాలకు వచ్చాడు చూడండి. నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తం ఒక గోత్రము నీ కుమారునికి ఇచ్చేదన్నారు. యెహోవా ఎదోమీయుడైన హదదును ఒకని సొలొమోనుకి విరోధిగా, ఇప్పుడు విరోధులు స్టార్ట్ అయిపోయారండి. ఇంతకుముందు విరోధులు ఉన్నారా? చుట్టూ నెమ్మదిగా ఉన్నా. ఇప్పుడు దేవుని ఎదుట పాపం చేయటం వల్ల దేవుడు ఎవరిని లేపాడు? మొదటగా విరోధిని లేపాడు. దేవుడు లేపాడు. దేవుని మాట ఉన్నంతకాలం బాగున్నాడు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు మీరి ఇష్టానుసారంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడో వెంటనే దేవుడు ఏం చేసి విరోధిని లేపాడు. ఇరవై రెండో వచనం చివరి కూడా చూడండి. హదదు తక్కువైనది ఏమి అలాగ నన్ను వెళ్ళనిమ్మను. మరి ఇరవై మూడో వచనం, మరియు దేవుడు అతని మీదకి ఎలద్య ఎల్యాదా కుమారుడైన రెజోను అని ఇంకొక విరోధిని, రెండో విరోధి లేచాడు. లేపింది ఎవరు? సొలొమోనుకి వ్యతిరేకంగా లేపింది ఎవరు? దేవుడు. ఇరవై ఆరో వచనం చూడండి. మరియు సొలొమోను సేవకుడైన యెరోబాము సహా రాజు మీదకి యెరోబాము. దేవుడు ఏం చెప్పాడు? నీ దాసునికి ఇచ్చేస్తాన్నాడు కదా. ఇప్పుడు చూడండి, సొలొమోను సేవకుడైన యెరోబాము సహా రాజు మీదకి లేచెను. ముప్పై మూడో వచనం నుండి చూడండి. జనులు నన్ను విడిచిపెట్టి అష్టరోతు సీదోనుల దేవతకు, కెమోషును మోయాబీయుల దేవతకు, మిల్కోము కాను అమ్మోనీల దేవతకు మొక్కి సొలొమోను తండ్రి దావీదు చేసిన నా దృష్టికి యోగ్యమైన దానిని చేయకయు నా కట్టడలను నా విధులను అనుసరింపకయు నేను ఏర్పరచిన మార్గంలో నడవక ఉన్నారు కనుక సొలొమోను చేతిలో రాజ్యం కొట్టివేసి పది గోత్రములకు ఇచ్చేది నీకు ఇచ్చేదను. అయితే నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను యెరూషలేము పట్టణంలో కోరుకున్నందున ఇజ్రాయేల్ గోత్రం నుంచి వారిని ఒక గోత్రము ఉండనిత్తును. ఏం చేశాడు? ఎన్ని గోత్రాలు ఇచ్చాడు? ఒకటే గోత్రము. తర్వాత చూడండి నలభై ఒకటి వచనం. సొలొమోను చేసిన కార్యములన్నీ అతను చేసిన దాని గురించి అతని జ్ఞానం గురించి సొలొమోను కార్యములను గురించిన గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. సొలొమోను యెరూషలేమునందు ఇశ్రాయేలు ఏలిన కాలం నలభై సంవత్సరాలు. పదిహేను సంవత్సరాలకి రాజు అయ్యాడు. ఏలిన సంవత్సరాలు మొత్తం ఎన్ని? నలభై సంవత్సరాలు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆయనకి? ఎన్ని ఆయన ఇక్కడ రాయబడలేదు కానీ హిస్టరీలో రాయబడింది. సొలొమోను యెరూషలేము ఇశ్రాయేలు కాలం నలభై సంవత్సరాలు. అంతటా సొలొమోను తన పితరులతో కూడా నిద్రించి తన తండ్రి అయిన దావీదు పురమందు సమాధి చేయబడిన తర్వాత అతని కుమారుడైన రెహబాము అతనికి మారుగా రాజాయను. సొలొమోను ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? దాదాపుగా యాభై ఐదు సంవత్సరాలు. యాభై ఐదు అంటే ఆ రోజుల్లో, ఈ రోజుల్లో యాభై ఐదు అంటే తక్కువ సంవత్సరం కదా, అరవై డెబ్బై కూడా ఎనభై కూడా బతుకుతున్నాయి. కానీ ఆ రోజుల్లోనే యాభై ఐదు సంవత్సరాలు తక్కువ కాలమే బ్రతికాడు.
అతని కుమారుడైనటువంటి ఎవరు రాజు అయ్యారు? రెహబాము. అతని యొక్క దాసుడు ఎవరు? యెరోబాము. మీ తర్వాత మీరు సొలొమోను తర్వాత రాజ్యం రెండు ముక్కలు అయిపోయింది. ఇప్పటివరకు సొలొమోను, సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను రాజు. సొలొమోను తర్వాత తన కుమారుడైన రెహబాము వచ్చినప్పుడు దాన్ని రాజ్యాన్ని దేవుడు రెండు ముక్కలు చేస్తాడు. పది గోత్రాలన్నీ ఒక ఒక చోటికి వెళ్ళిపోతే ఇంకా రెండు గోత్రాలు మిగిలి ఉంటాయి. దానిని ఆయన రెహబాము వెళ్తాడు. యెరోబాము తీసుకొని పది గోత్రాలకి రాజుగా మార్చబడతాడు. రెండు రాజ్యాలు, ఉత్తర రాజ్యం, దక్షిణ రాజ్యం, ఇజ్రాయెల్ రాజ్యము, యూదా రాజ్యం. ఇంతకుముందు ఇజ్రాయెల్ రాజ్యం ఒకటే ఉండేది, ఇప్పుడు రెండు రాజ్యాలు అయిపోయినాయి, ఇజ్రాయెల్, యూదా. అర్థమవుతుంది అందరికీ? దీనికి అందరికీ కారణం ఏంటి? సొలొమోను దేవుని ఆజ్ఞలు గైకొనక ఇష్టానుసారంగా వివాహాలు చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని ఇష్టానుసారంగా తిరగటం వలన ఏం జరిగిందంట? రాజ్యాన్ని దేవుడు కొట్టివేశాడు. మొదటి నుండి అందరూ చేస్తున్న పనే సొలొమోను కూడా చేశాడు. ఇప్పుడు చెప్పండి, సొలొమోను గురించి మీరు ఏమేం గుర్తుపెట్టుకున్నారో, ఏమేం జ్ఞాపకం ఉన్నాయో ఒక్కసారి నాకు మీరు తెలియచేయండి. రెహబాము పది గోత్రాల రాజుగా, సరే ఓకే. సొలొమోను మొదటిగా నేను రెండు నిమిషాలు మొత్తం రివిజన్ చేసి ముగించేస్తాను. సొలొమోను రాజుగా అవ్వకముందు ఎవరు రాజుగా ఉన్నారు? దావీదు. దావీదు ముసలివాడే మంచం మీద పడుకుని దావీదు కుమారుడైన ఒక అతను రాజుగా ప్రకటించుకున్నాడు. అతని పేరేంటి? ఏం పేరు? ఇందాక కూడా చెప్పాను మీకు, అదోని. అదోని ఏం పేరు? అదోని తన తను రాజుగా ప్రకటించుకుని ఎవరు పెట్టలా. ఈ విషయము బత్షెబ తెలిసి సొలో రాజు దావీదు దగ్గరికి వచ్చి, నువ్వు మాట ఇచ్చావుగా నీ కుమారుని పెట్టంటే, అప్పుడు నాతాను ప్రవక్తలు వచ్చి తన కుమారుని అభిషేకించేసి రాజుగా ప్రకటించేస్తాడు. సొలొమోను రాజుగా అయిన తర్వాత పదిహేను సంవత్సరాలప్పుడు ఆయన ఏం చేశాడు? నేను రాజుగా వచ్చిన తర్వాత నేను బాలుడు, నాకు జ్ఞానం చాలదండి ప్రభువుని అడిగితే దేవుడు ఏం చేశాడు? జ్ఞానము ఇచ్చాడా లేదా? జ్ఞాన వివేకములు, సంపదలు, సంపద కూడా ఇచ్చాడు దేవుడు. మరి సంపద గురించి ఆలోచించుకున్నాం కదా. దేవుడు సొలొమోని జ్ఞానంతో నింపాడు. ఆ జ్ఞానంతో వివాహం చేసుకున్నాడు. తర్వాత చిన్న వయసులోనే ఎవరు కుమార్తెను చేసుకున్నాడు? ఫరో కుమార్తెను. ఐగుప్తు దేశంలో ఫరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. తర్వాత రాజ్యము పా ఏలుతూ ఉంటే ఒక సమస్య వస్తుంది. ఇద్దరు స్త్రీలు వచ్చి నా బిడ్డ నా బిడ్డని కొట్టుకులాడతారు. ఆ బిడ్డను ఎలాగ జ్ఞానంతో తప్పించాడో మనందరికీ తెలుసు. దేవుని జ్ఞానం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన మంచిగా ఏలుతూ ఉన్నాడు. మందిరాన్ని కట్టించాలని పూనుకున్నాడు. మందిరాన్ని కట్టించడానికి ఇద్దరు రాజులు సహాయపడ్డారు. రాజుల పేరుని చెప్పండి. హీరాము, టైర్, ఇంగ్లీష్ టైర్ అంటారు. ఇద్దరు రాజులు ఇద్దరు రాజులు సొలొమోను సహకరించారు. ఆ మందిరం కట్టబడిన ప్రదేశం ఎక్కడ? నేను అంతా రివిజన్ చేస్తాను, ఒకసారి వినండి. అరౌనా కళ్ళము. ఎక్కడుంది అరౌనా కళ్ళము? మోరియా పర్వతం మీద ఉంది. మోరియా పర్వతం మీద అరౌనా కళ్ళాన్ని పద్నాలుగు ఎకరాల స్థలం దాన్ని కొన్నాడు ఎవరో? దావీదు ముందుగానే కొనేసి సొలొమోనుకి చెప్పి మందిరం కట్టమన్నాడు. అదే ప్రదేశంలో మందిరం కట్టించాడు. ఇదే ప్రదేశంలో అబ్రహాము ఇస్సాకును బలి అర్పించడానికి వెళతాడు. ఆ ప్రదేశం ఈరోజు మందిరం కట్టబడిన ప్రదేశం. అక్కడే ఇప్పుడు రా డోకా డోమ్ ఆఫ్ రాక్ కూడా కట్టబడింది ఇప్పటికీ.
ముస్లిమ్స్ దాన్ని ఆక్రమించేసుకుని అక్కడ ఒకటి కట్టుకున్నారు. అది మాదంటే మాది. ఇప్పుడు ఇది ఎవరిదని బైబిల్ చెప్తుంది? దావీదు వెలపెట్టి ఎంత ఎంత కొన్నాడు? యాభై తులాల బంగారం వెండే. యాభై తులాలు అంటున్నారు కానీ వెండి బంగారం చెప్పట్లా, వెండికి కొనుక్కున్నాడు. ఇప్పుడు అది ఎవరి సొంతం? అది సొలొమోను సొంతం. దీనికి కావాల్సిన బంగారాన్ని మొత్తాన్ని దావీదు ముందుగానే ఏర్పాటు చేశాడు. దేవుడు దావీదుతో ఉన్నాడు, నువ్వు కట్టకూడదు, నీ చేతులు రక్తంతో ఉన్నాయి కాబట్టి నీ కుమారుడే కడతాడు. ఇప్పుడు సొలొమోను మందిరాన్ని ఎన్ని సంవత్సరాలు కట్టాడు? ఏడు సంవత్సరాలు కట్టాడు. ఈ ఏడు సంవత్సరాలు కట్టిన మందిరము దాదాపు విలువ ఎంతంట ఇప్పుడున్న డబ్బుతో పోలిస్తే? రెండు లక్షల కోట్లు. ఓకే, ఇప్పుడు రాజైన సొలొమోను సంపద గురించి మనం ఆయన జ్ఞానం గురించి ఆలోచించాం కదా. ఆయన జ్ఞానం గురించి ఆలోచించినప్పుడు ఒక దేశపు రాణి వచ్చి వినంది. ఏ దేశం అయింది? షేబా దేశపు ఇథియోపియా. ఇప్పుడు ఓమెన్ అనే దేశం చూసారా, ఇథియోపియా దేశము. ఆ రెండు మధ్యలో ఒక ఒక నది ఉంటుంది, నది పక్కనే షేబా దేశం ఉంటుంది. ఆవిడ ఇథియోపియా యొక్క ఆ యొక్క రేస్ నుండి వచ్చింది, బ్లాక్ పీపుల్. సొలొమోను దగ్గరికి వచ్చింది. సొలొమోను దగ్గరికి వచ్చి ఆయన జ్ఞానం గురించి ఇన్ని ప్రశ్నలు అడిగి ఆయనతో లవ్లో పడింది. ఫస్ట్ సైట్ అంటారు చూసారా, అట్లాగే లవ్లో పడిపోయింది, పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఆయనకు కుమారుడు పుట్టాడు. కుమారుడు పేరేంటి? మెనిలిక్. గుర్తుపెట్టుకోండి, మెనిలిక్. ఇథియోపియాల సామ్రాజ్యంలో షేబా దేశపురాణి సొలొమోను కుమారుడు క్రైస్తవ్యాన్ని విస్తరింపజేసినవాడు. ఇరవై శతాబ్దం ఇరవై ఇప్పటి వరకు కూడా ఆ మూలాలే క్రైస్త ఇథియోపియన్లో దేవుని తెలుసుకున్న కారణం కూడా అదే. అక్కడికి వెళ్ళి యెహోవా పేరున మందిరాలు కూడా కట్టించిందంట. సరే, షేబా దేశపురాణి వింది, ఆయన కీర్తి అంతా వ్యాపించింది. దాదాపుగా అన్ని ప్రదేశాలు కూడా సొలొమోనుకి వ్యతిరేకంగా ఎవరు కూడా లేవలేదు. అన్నిటి మీద అధిపతిగా ఉన్నాడు, అన్నిటి మీద సంపద కలిగి ఉన్నాడు. ఆయన సంపద గురించి మనం ఆలోచిస్తే, సొలొమోను సంపద గురించి ఆలోచిస్తే ఏటేటా ఎన్ని తులాల బంగారం వచ్చేస్తుంది. వాణిజ్యపరంగా ఓడల్లో అన్ని చోట్ల ఎత్తు బంగారం బాగా వచ్చేసింది. విస్తారంగా సాధించాడు. మంచి సింహాసనం కట్టుకున్నాడు. పదిహేను సంవత్సరాలు మళ్ళీ ఆయన ఒక ప్యాలెస్ కట్టాడంట. చరిత్ర చెప్తుంది. దావీదుపురంలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడంట. ప్యాలెస్లో సింహాసనం పెట్టుకున్నాడు. ఆ దేశంలో సొలొమోను ఉన్నది కాలము బంగారం విస్తారంగా ఉంది, వెండి అనేది లెక్కలో లేదు. అంత విస్తారమైన బంగారం అన్ని దేశాల నుండి వచ్చి పడింది. ఓకే, ఈ విధంగా కట్టుకున్నాడు. ఆయన యొక్క డైలీ భోజనంలో మెను ఏంటి చెప్పండి? పది కొవ్విన ఎడ్లు, ఇరవై ఏమైనా మామూలు ఎడ్లు, వంద గొర్రెలు, దుప్పిలు, ఇంకా బాతులు, కొవ్విన బాతులు, జింకలు, పిండి కూడా తూములు, ఎన్ని తులాలు తూములు ఉంది. ఇవన్నీ కూడా ప్రతిరోజు షెడ్యూల్ అనమాట. ఓకే, మానికడ అయ్యా తూములు అంటే మానికలు అంటారు. అది మానిక ఎంత అనేది మనకు తెలియదు, లెక్క చూడాలి అది. ఓకే, ఈ విధంగా ప్రతిదినము ఆయన భోజనం చేస్తూ వచ్చేవాడు. ఆయన ఆయన రాజ్యంలో ఉన్న బిడ్డలు, స్త్రీలు అందరూ కూడా వివాహం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈయన ఈయన బాగా విస్తరింప విస్తరింప చేయబడ్డాడు, జ్ఞానం అంతా తెలిసింది. లోకంలో చాలామంది వచ్చారు ఆయన చూడడానికి, ఈయన జ్ఞానం పరిశీలించడానికి. అందరూ అవాక్ అయిపోయారు. ఇక అంతా అయిపోయేసరికి ఏం చేయాలో తెలియక ఏం చేద్దామని ఆలోచించాడు. ఖాళీ కూర్చునేందుకు పెళ్లిళ్ళు చేసుకుంటూ పోయిద్దని అనేక మంది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. పెళ్ళిళ్ళు చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని వెయ్యి మంది భార్యలు, ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఒప్పతున్నారు. ఖాళీగా ఉన్నవాడు ఏం చేస్తాడు చెప్పండి? మరి అదే కదా. ఆ విధంగా చేసుకొని వీళ్ళందరూ చేసుకున్న తర్వాత దేవుడు చెప్పాడు, వాళ్ళ తట్టు తిరగొద్దు, వాళ్ళని వివాహం చేసుకుని వాళ్ళని చేసుకుని పిల్లల్ని. కానీ ఆ భార్య వచ్చింది, అయ్యా సొలొమోను, నీ దేవునికి మందిరం కట్టుకున్నావు, నేను మా దేశంలో వచ్చాను, మరి నేను కూడా ఆరాధించుకోవాలి కాబట్టి నేను బలిపీఠం కట్టుకో, కావాల్సింది ఎవడు ఎవడు కాదన్నాడు నిన్ను అన్నాడు. కొండ మీదకి వెళ్ళి ఈయనే కట్టాడు మందిరం, బలిపీఠం కూడా కట్టాడు. అనేకమైన దేవతలు అందరూ ఏం చేశారు, సొలొమోన్ని తిప్పేశారు. దేవుడు రెండుసార్లు కనపడ్డాడు. కనపడి, ఇదిగో సొలొమోను నువ్వు తప్పు చేస్తున్నావు, నా మందిరాన్ని కట్టిన చేతులతో నేను మరలా నేను ముందే తెలిసి ఉంటే నిన్ను ఏర్పాటు చేసుకున్నాను కాదని కూడా చెప్పాడు. నువ్వెన్నేం చెప్పుకో, నా భార్య మాట తప్ప నేను ఎవరు వినన్నాడు. అలాగే కట్టుకున్నాడు, బలిపీఠాలు కట్టేసాడు, అలాగే తిరిగాడు, అన్నీ కట్టుకుని దేవుడు హెచ్చరించిన వినకపోతే ఈ మూడోసారి దేవుడు ఏమన్నాడు తెలుసా, నువ్వు నా మాట వినట్లేదు కాబట్టి నీ రాజ్యం నేను రెండు ముక్కలు చేస్తాను, నీ కుమారుడి కాలంలో చేస్తాను. నీ కుమారుడు రెహబాము, రెహబాము నీ కుమారుడు, నీ కుమారుడు కాలంలో రెండు ముక్కలు అయిపోయింది. యెరోబాము నీ దేవకుడు, నీ యొక్క రాజు రాజుగా అవుతాడు నీ దాసుడు, అతను పది గోత్రాలు తీసుకొని నీకు ఒక గోత్రం మిగిలింది, ఇంకో గోత్రం నీకు దాసులు అవుతారని చెప్పాడు. ఈ రెండు గోత్రాలేమో ఇజ్రాయెల్ రాజులు, ఈ పది ఏమో యూదా రాజులు, ఉత్తర దక్షిణ రాజ్యాలు. ఇప్పటికి రెండు రాజ్యాలు అక్కడ ఉన్నాయి తెలుసా మీ అందరికీ. నలభై మంది పైగా రాజులు వెళ్తే వీళ్ళల్లో ఇప్పుడు ప్రవక్తలు వస్తారు. మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దావీదు నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు. ఈ వెయ్యి సంవత్సరాల కాలంలో అనేక మంది నలభై రాజులు వచ్చారు. ఈ కాలంలోనే ప్రవక్తలు వస్తారు. ఒక్కొక్క ప్రవక్త యెషయా, యిర్మీయా, దానియేలు, ఇంకెవరో ప్రవక్తలు, యోవేలు, అందరూ ఆ రాజుల కాలంలో వచ్చిన వాళ్ళదే. అంటే దాదాపు ఈ రాజుల నుండి చివర మలాకి వరకు అయిపోయింది స్టోరీ. రాజుల కాలంలో ఉన్న స్టోరీనే అలా బుక్స్గా రాశారు. కొత్త నిబంధన కాలం అంతా ఎంత? కొత్త నిబంధన కాలం అంతా ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు కేవలం. కాబట్టి ఈరోజు సొలొమోను చివరికి వృద్ధాప్యం మంది వచ్చేసి యాభై ఐదు సంవత్సరాల వయసులో చనిపోయాడు. చనిపోయిన తర్వాత పితరులతో పాటు ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, సొలొమోను దేవునికి వ్యతిరేకంగా లేచాడు కాబట్టి ఆయన పాపంలో ఉండి చనిపోయాడా, లేకపోతే దేవునికి విరోధంగా ఉండి చనిపోయాడా? పరలోకం వెళ్ళాడా, నరకం వెళ్ళాడా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?